నమస్తే అండి, నేను Shailaja. Welcome back to my channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను కూడా ఫస్ట్ టైం చేసిన కొత్త రెసిపీ అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇవి కౌజులు అంటారు కదా, అవి అనమాట. మనకి అచ్చంగా చూడండి ఎలా ఉన్నాయో, మినీ చికెన్ లాగా ఉన్నాయి కదా, ఈ విధంగా ఉంటాయి, చిన్న చిన్న బర్డ్స్ లాగా ఉంటాయి కదా, అలా అనమాట. వీటితో ఇప్పుడు టేస్టీగా డీప్ ఫ్రై లేకుండా షాలో ఫ్రై ఉపయోగించి ఫ్రై అయితే చేయబోతున్నాం అనమాట. చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా అనమాట. చూడండి, దీనికోసం కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మ్యారినేషన్కి సరిపడా ఒక కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. దానిలోనే టేస్ట్కి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకోవాలి. ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. దానిలోనే అరచక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఈ మసాలా అంతా కూడా చక్కగా కోట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనకి పేస్ట్ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. మనం పెరుగు వేసాం కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. చక్కగా మ్యారినేట్ చేసుకోవడానికి ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న కౌజులను వేసుకొని ఈ విధంగా కోట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా పట్టేలాగా కోట్ చేసేసుకొని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పూసేసుకుంటే వాటికి చక్కగా ఉప్పు కారాలు అనేది చక్కగా పడతాయి. ఇదే విధంగా అన్నిటికీ పట్టించేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. చాలా చక్కగా మ్యారినేట్ అవుతాయి. ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను మీకు. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని షాలో ఫ్రై కోసం ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కౌజుల్ని ఇందులో వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో మనకి చక్కగా కుక్ అయిపోతాయండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకండి, మాడిపోతాయి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. మనకి చక్కగా ప్యాను, నాన్ స్టిక్ ప్యాన్ కానీ అలాంటివి తీసుకుంటే మనకి అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, సెకండ్ వైపుకి టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చాలా చక్కగా లోపలికంటూ కుక్ అవుతుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే, ఈ మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆవిరికి కూడా చక్కగా ఉడుకుతాయండి. చూసారు కదా, రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉందంటండి. నేనైతే తినలేదు, మా హస్బెండ్ తిన్నారు. ఆయన చెప్పారు చాలా బాగుంది అనేసి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. మీరు కూడా ఎప్పుడైనా చేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది. చూసారు కదా, ఇలాగే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నవన్నిటినీ కూడా వేసేసుకోవాలి.
మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటే చక్కగా కుక్ అవుతాయి. చూసారు కదా, రెండో బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా కౌజుల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.